గాయత్రికి నిద్రలేస్తూనే తలంతా భారంగా ఉన్నట్లు అనిపించింది. కాసేపు పడుకుందామా అనుకుంది. కాని సగటు ఆడవారిలాగానే నా కోడి నా కుంపటి అనుకుంటూ లేచి బ్రష్ చేసుకుని పనిలో పడింది. పదయ్యేసరికి తలనొప్పి ఎక్కువైపోయి తల వెనకాల భాగం, మెడ అంతా నొప్పి మొదలైంది. అలాగే పని పూర్తి కానిచ్చేసి కూర్చుంది. స్పాండిలైటిసా? మామూలు తలనొప్పి తనకి ఎప్పుడూ కాని రాదు. ఈ తలనొప్పేదో తేడా అనుకుంది. అదే తగ్గిపోతుందిలే అని కాసేపు భరించింది. నొప్పి ఎక్కువవుతుంది అంతకంతకి. సరే టాబ్లెట్ వేసుకుని కూర్చుంది. కాని తోచటం లేదు. ఈలోగా క్లాస్కి వెళ్ళి వచ్చిన కూతురు వస్తే చెప్పింది తన తలనొప్పి సంగతి. రాత్రి ఏ దిండు పెట్టుకున్నావమ్మా, తేడాగా పడుకుని ఉంటావు అందుకే అనేసి ఆకలేస్తుంది, టిఫిన్ ఏం చేశావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్క్ ఫ్రం హోం చేస్తున్న కొడుకు గదిలో నుంచి బయటికి వస్తే తన బాధ చెప్పింది. బీపీ ఎక్కువైందా? ఎక్కువైనా తలనొప్పి వస్తుందటమ్మా అని మొబైల్ మోగడంతో తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఈలోపే మంగళవారం వాయనం ఇవ్వడానికి వచ్చిన రేఖ ఇవాళ బయట కనపడలేదేంటాంటీ అనంటే తలనొప్పమ్మా అంది. టీవీ ఎక్కువ చూశారా ఆంటీ అని సమాధానం కోసం కూడా చూడకుండా వాయనం ఇచ్చేసి వెళ్ళిపోయింది. కాసేపు పడుకుందామంటే అమెజాన్ డెలివరీ, ఇస్త్రీ అబ్బాయి, తలుపేసుకో అమ్మా అని పనమ్మాయి సరిపోతుంది. అప్పుడే కజిన్ ఫోన్. మాట్లాడాలని లేదు, చిరాగ్గా ఉంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అదే పనిగా రింగ్ అయ్యే కన్నా తీయడమే బెటర్ అని తీసి మాటల్లో తన తలనొప్పి సంగతి చెప్పింది. మాట్లాడడం ముగించాలన్నట్లుగా కళ్ళజోడు పవర్ పెరిగిందేమో ఓసారి చెక్ చేయించుకో, నాకు తలనొప్పే అని ముక్తాయించింది. సాయంత్రం భర్త ఆఫీస్ నుంచి వచ్చాక టీ కలిపి ఇచ్చి తాను తాగుతూ భర్తకి తన తలనొప్పి మెడనొప్పి గోడు వెళ్లబోసుకుంది. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ఆయన అంతకన్నా. అందుకే నిన్ను ఆ ఫోన్ ఎక్కువ వాడద్దన్నది, ఎప్పుడు చూసినా ఆ చేతిలో ఫోన్ అని పురాణం మొదలెడితే తాగేసిన టీ గ్లాసులు పట్టుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఆయన వార్తలు చూడటంలో బిజీ అయిపోయాడు. రాత్రి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ తిన్నాక ఇంకో మాత్ర వేసుకోవాలి, ఎందుకో ఇంత తలనొప్పి, తలలో నరాలు చిట్లినట్లు, కొంపతీసి బ్రెయిన్లో క్లాట్ ఏమైనా ఉందా అనుకుని ఏహే అలా ఏం కాదు అనుకుంది. కళ్ల వెంట నీళ్లొచ్చాయి. అమ్మా నాన్న గుర్తొచ్చారు. అసలా రోజులే వేరు, ఆ మాటల తీరే వేరు. కాని సైన్స్ అప్పుడు ఇప్పుడు కూడా ఒకటే చెప్తుందిగా, మనిషికి ఒక మంచి మాట చాలని. పొద్దున్నుంచి ఇంతమందికి చెప్తే అందరూ తలా ఒక అక్కర్లేని మాట మాట్లాడారు. కాని తనకు కావలసిన ఆ ఒక్క మాట అనలేకపోయారే. పోనీ తనేమైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లమందా? కనీసం ఎవరైనా ఓ కాఫీ ఓ టాబ్లెట్ చేతికిచ్చారా? పోనీ ఈరోజు వంట చేయకు అన్నారా? కనీసం రాత్రి టిఫిన్ అయినా మానే అన్నారా? అనలేదే. అలా అని చెడ్డవాళ్లు కారే. నేను చేయలేను టిఫిన్ తెప్పించండి అని నేనే అనాలి. ఏం తెప్పించాలో నేనే చెప్పాలి. వాటిని ప్లేట్స్లో సర్వింగ్లు, మజ్జిగలు, అరటిపళ్ళు అన్నీ టేబుల్ మీద తానే అమర్చాలి. టిఫిన్ ఆర్డర్ పెట్టేశాం, అమ్మకి బాగలేకపోతే అనుకునే పిల్లలు. ఏం బయట టిఫినా? ఇంట్లో చేయలేదా? నాకు నచ్చదని తెలుసు కదా అని సన్నాయి నొక్కులు నొక్కే భర్తగారు. ఇంతకన్నా నాకు కావలసిన ఆ ఒక్క చిన్న మాట ఎవరూ అనరేం. ఆ మాటే అదే, అయ్యో అవునా అంటే చాలు, ఎంత తృప్తి. జనాలు మర్చిపోయారు ఈ మాట.